You lose morality.
యువకులైనటువంటి విద్యార్థులకు కావలసినటువంటిది త్యాగము, దేశభక్తి, దైవభక్తి, ఈ మూడే అత్యవసరమైనటువంటివి.
What is important for students is sacrifice, patriotism and devotion to God.
Eenadu స్వార్థము, స్వప్రయోజనము,
Today, selfishness, self-interestedness
ఈ విధమైనటువంటి యొక్క అహంకారములతో కూడటం చేతనే మానవత్వానికి మనం ఏమాత్రం కూడా దూరంగా ఉంటున్నాం.
and such other qualities which are associated with ego are given importance. Therefore, we are distant to humanity and human qualities.
ఈనాడు దేశమునందు దైవభక్తి, దేశభక్తి, త్యాగము ఈ మూడింటిని మనం వికసింపచేయాలి, ప్రకటింపచేయాలి.
We have to manifest and blossom in us devotion, patriotism and sacrifice today in ourselves.
వీటిని సాధించే నిమిత్తమై నాది నాది అనుకున్నటువంటి యొక్క తమ దేహమును, తమ భావమును, తమ సుఖమును త్యాగం చేయాలి.
For achieving this, you must make sacrifice of your own.
అట్టి త్యాగభావం కలిగినటువంటి యువకులు,
And students who have such sense of sacrifice and such students,
వద్య సంకల్పం కలిగినటువంటి ఈ యువకులు ఈనాడు విరివిగా అభివృద్ధి కావాలి.
there is a need for growth and development of such students.
అప్పుడే దేశమును ఆవరించినటువంటి ఈ అశాంతులను మనం దూరం గావించుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది.
Then only we will be able to remove all the type of strife in the country.
డబ్బులు తీసుకుని బజారులో కూసేటువంటి యొక్క వాలంటీర్లుగా మనం తయారు కాకూడదు.
We should not become people who go to the streets on the government shouting slogans.
స్వార్థం కోసం దిగేటువంటి ఒక స్వార్థపరుడైనటువంటి యొక్క అహంకారంగా మనం తయారు కాకూడదు.
We should not become selfish people and arrogant people.
ఈనాడు తమ ఆత్మను అమ్ముకొని ఒక విధమైనటువంటి యొక్క అవమార్గములో తాను ప్రయాణం చేస్తున్నాడు ఈనాటి యువకుడు.
Today, youth is selling himself for money and going in the wrong direction.
అన్యాయ, అక్రమ, అనాచార, అసత్యములను ఎదుర్కొనేటువంటి యొక్క పురుషత్వం అనేటువంటి యొక్క టానిక్ను త్రాగేటువంటిదే మన భారతీయ సంస్కృతిని గుర్తించాలి.
Today you should recognize that Indian culture stands for heroism, which can face all types of negative feelings and negative things.
శ్రమ అనేటువంటి యజ్ఞం నుండి ఉద్భవించినటువంటి యొక్క శక్తియే మన భారతీయ భక్తి అని విశ్వసించాలి.
We have to recognize the truth. Devotion in India has come from effort.
ఇంటింటా ఒక దీపం పెడితే బజారంతా లైట్ ఉన్నట్టుగా ఇంటింటిలోన ఒక్కొక్క యువకుడు ఈ విధమైన పవిత్ర భావంతో కలిగినటువంటి యువకుడు జన్మించాలి.
There is a need for in each house to develop one youth who has such sacred qualities and sacred approach so that the country will be happy.
ఈ విధమైనటువంటి యువకత్వాన్ని ఈనాడు అభివృద్ధి పరచడానికి ప్రయత్నించాలి.
Today we have to make efforts to develop ourselves in this direction.
మనం చదువంతా కూడా ఉద్యోగాల నిమిత్తం కాదు.
All our education is not meant for a job.
ఈనాడు అధికార దాసత్వము, మానసిక దాసత్వానికే మనం లొంగిపోతున్నాము.
We should not become slaves of authority and slaves of money.
కనుక మనము ఈ యొక్క దాసత్వం అనేటువంటి దాన్ని దూరం గావించుకోవాలి.
We have to make Slavery is We have to develop courage and valor.
దీనికి ధైర్య సాహసాల్ని మనం పెంచుకోవాలి. ఒక్క దైవత్వానికి తప్ప అన్యానికి మనం తల వంచేటువంటి యొక్క మార్గాన్ని మనం అవలంబించరాదు.
We should never bend down our head to anyone excepting God.
అందరినీ గౌరవించాల్సింది, అందరినీ ప్రేమించవలసింది, పెద్దలకు తగినటువంటి కృతజ్ఞతను అందించాలి.
Honor everyone. Love everyone. Gratitude should be shown to people who are elders.
కానీ జీవితాన్ని అర్పితం గావించవలసినటువంటిది దేశానికి, దైవానికి మనం త్యాగం చేయాలి.
But life must be offered only for the sake of nation and for the